సంగారెడ్డి జిల్లాలో పాశమైలారం అనే ఒక విలేజ్లో ఏదైతే ఇండస్ట్రియల్ పార్క్ ఉంటుందో అక్కడ 9 గంటలకు వాళ్ళు ఉద్యోగానికి వెళ్ళడం జరిగింది. దాదాపుగా 60 నుంచి 70-80 మంది అందులో పనిచేస్తూ ఉన్నారు. ఒక్కసారిగా రియాక్టర్ పేలడంతో దాదాపు దాని పక్కన ఉన్న చాలామంది కూడా 100 మీటర్లకు పైగా, అంటే అక్కడ పేలడంతో 100 మీటర్ల దూరంలో పడడం జరిగింది. సో అందులో చాలామంది కూడా ఏం జరిగిందో అని తెలిసేంత లోపల ఆ మంటల్లో కాలిపోవడము, లేదంటే ఏదైతే పేలినప్పుడు అవి ఉంటే ఆ వస్తువుల మీద పడి చనిపోవడము, లేవలేని పరిస్థితి, కాలు చేతులు ఇరిగిపోవడము, దాంట్లో కొంతమంది ఇబ్బంది పడి అలా అంటే ఆ లెవలేని పరిస్థితుల్లో ఆ మంటలన్నీ వ్యాపించడంతో అక్కడ చనిపోవడం, పొగ చుట్టుపక్కల పొగ ఎటు వెళ్ళాలో తెలియట్లేదు వాళ్ళకు, అక్కడికి వెళ్ళడము, ఆ మంటలు ఉన్న దగ్గరికి వెళ్ళడం, అలా చాలామంది మృత్యువాత పడడం జరిగింది. దాదాపు ఇప్పుడు తెలుస్తుంది ఏంటంటే ఇప్పుడున్న సమాచారం దాదాపుగా 30 నుంచి 35-40 మధ్యలో మృతుల సంఖ్య ఉంది అన్నట్టు అని తెలుస్తుంది. అందులో ఇంకో 11 మంది చాలా సీరియస్గా ఉన్నారు, మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏందో తెలియట్లేదు. అది కాకుండా కొంతమంది ఒక 10-15 మంది కూడా ఆచూకీ లేదు, మరి ఎక్కడ పడ్డారు ఏంది, వాళ్ళపైన ఈ షెడ్డు రేకులు అదంతా కూలి పడడంతో సో మళ్ళీ అవన్నీ తీస్తే కానీ తెలియదు వాళ్ళు బతుకున్నారా చనిపోయారా, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది ఏంది అనేది. సో ఇండస్ట్రీ పార్క్ అన్నప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి అది మిస్టేక్ ఏం జరిగింది ఏంది అనేది కూడా పూర్తి స్థాయిలో అదంతా శకటాలన్నీ తీసేసిన తర్వాత ఆ షెడ్డు ఆ కూలిని అన్నీ తీసిన తర్వాత కూడా ఇన్వెస్టిగేషన్లో బయటపడుతుంది. సో దీన్ని మాత్రం హరీష్ రావు గారు వెళ్ళి సో వీళ్ళకైతే చనిపోయిన వాళ్ళ కోటి రూపాయలు, ఇందులో దెబ్బలు తగిన వాళ్ళు వాళ్ళకు క్షతగాత్రులకు ఒక 50 లక్షలు గవర్నమెంట్ ఎస్క్రేషియా ఇవ్వాలని ప్రకటించాలని మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, హరీష్ రావు గారు. సరే చూద్దాం, ఇది గవర్నమెంట్ కూడా ఇనిషియేట్ తీసుకొని వాళ్ళకు మెరుగైన వైద్యం అందించాలని కూడా రేవంత్ రెడ్డి గారు అసలు సంఘటన స్థలానికి చేరకున్నా సరే ఆ విషయం జరిగింది అని తెలిసే వరకు ఎంబటినే వాళ్ళు అధికారులకు కూడా ఆర్డర్ వేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళకు మెరుగైన వైద్యం అందించాలి, అక్కడ సిచ్యువేషన్ బాగాలేకపోతే హైదరాబాద్ కన్నా తీసుకొచ్చి మెరుగైన వైద్యం ఇవ్వాలి, సో వాళ్ళందరికీ కూడా సేఫ్గా చూసుకోవాలి అని అక్కడ ఉన్న ఆఫీసర్లకు కూడా చెప్పడం జరిగింది, జిల్లా కలెక్టర్ కూడా చెప్పడం జరిగింది. సో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కూడా ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది, పెరగొద్దని మేము అనుకుంటున్నాం, దేవుణ్ణి కోరుకుంటున్నాం, కానీ పెరిగే సిచ్యువేషన్ ఇది ఉంది. అంటే అంత దారుణమైన సిచ్యువేషన్, అంటే షెడ్ మొత్తం కూలిపోవడము, అది పేలిన తర్వాత దాదాపు ఒక 100 మీటర్ల దూరంలో అంటే ఒక 60, 70, 100 కిలోలు ఉన్న మనుషులు కూడా పేలడంతో ఒక్కసారిగా 100 మీటర్ల దూరంలో పడ్డారు అంటే అర్థం చేసుకోండి, దాదాపుగా 300 ఫీట్ల డిస్టెన్స్లో, అంటే అంతగా అంత అంత డేంజర్గా పేలడం జరిగింది అది. సో ఒకటేసారిగా 100 మీటర్ల దూరంలో పడటంతో వాళ్ళ కాలు చేతులు ఇరగడము, చాలామంది తలలు పగలడము, ఒకటేసారి ఆ షెడ్డు పడడము, ఇంకోటి అనుకోకుండా మంటలు ఎగసిపడ్డాయి. ఆ మంటలు పడే కల్లా అసలు ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు అక్కడ ఉన్న ప్రజలకి, అక్కడ ఉన్న ఎంప్లాయీలకు ఏం జరుగుతుంది, అసలు ఏం జరిగిందని తెలిసేంత లోపల చాలామంది కూడా మంటలు ఇరుక్కపోయి చనిపోవడం జరిగింది. సో ఇలాంటి పరిస్థితి మళ్ళీ రావద్దని కూడా అనుకుందాం. ఇది చాలా పెద్ద ఒక ఉప్పన్న అనుకోవచ్చు. 2025 కొద్దిగా డిఫరెంట్గా ఉంది, డిఫరెంట్గానే స్టార్ట్ అయింది. మొన్న చూస్తాం మనం ఎయిర్ ఇండియా ఎయిర్లైన్స్ కూడా దాదాపు 270 మంది చనిపోవడం, దాదాపు 250 నుంచి 200 మంది చనిపోవడం జరిగింది. సో అది కోలుకోకముందే ఇప్పుడు సంగారెడ్డిలో ఇది జరిగింది. సో ఇది చాలా బాధాకరమైన విషయం. సో ఇలాంటి చర్యలు, ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ ఎప్పుడు రావద్దు. ఇండస్ట్రీ ఏరియాలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫైర్ అయితే ఫైర్కి సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ, లేదు అంటే అక్కడ ఉన్న వాతావరణాన్ని బట్టి ఫైర్ని ఆపే ఏదైతే పరికరాలు ఉంటాయో అవన్నీ కూడా ప్రతి ఇండస్ట్రీ ఏరియాలో ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి ఏదైతే ఇవి ఉంటాయో ట్రస్టులకు సంబంధించిన ఏవైతే పేలే పదార్థాలు ఉంటాయో అక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా ప్రజలు చెప్పడం జరుగుతుంది.